పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, అచ్చెన్నాయుడు ఇలాగా ప్రముఖులందరూ కూడా ఈరోజు విజయవాడ గన్నవరం దగ్గర వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే ఇక ఇప్పుడు కేబినెట్ కూర్పు గురించి చాలా పెద్ద చర్చలు మొదలయ్యాయి. ఈలోపు అటు పవన్ కళ్యాణ్, ఇటు నారా లోకేష్ విషయంలో చంద్రబాబు నాయుడు తలపట్టుకున్నాడు. నిజానికి చంద్రబాబు నాయుడు అలాగే ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చాలా కీలక పాత్ర పోషించారు. మరొక వైపు హైయెస్ట్ మెజారిటీతో నారా లోకేష్ మంగళగిరిలో గెలవడం జరిగింది. అయితే ఇక ఇప్పుడు హోంశాఖ మంత్రిని పదవిని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఇవ్వాలని నారా చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారట. అయితే మరొక వైపు టీడీపీకి సంబంధించిన కొంతమంది శ్రేణులు నారా లోకేష్కు హోమ్ మినిస్టర్ పదవి ఇవ్వాలని అనుకుంటున్నారట. అయితే హోమ్ మినిస్టర్ పదవి అనేది చాలా అంటే చాలా కీలకమైనది. అయితే ఇటు పవన్కి ఇవ్వాలా లేదా ఇటు కొడుకు నారా లోకేష్కి ఇవ్వాలా అనే విషయం పైన చంద్రబాబు నాయుడు తలలు పట్టుకున్నట్టు అర్థమవుతోంది. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి రావటానికి బీజం వేసింది పవన్ కళ్యాణే కాబట్టి హోమ్ మినిస్టర్ పదవి పవన్ కళ్యాణ్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి మీ ఉద్దేశంలో ఎవరికి ఆ పదవి ఇస్తే బాగుంటుందనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.